డెబ్బై వేల కోట్లతోని రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాడు మనం రాష్ట్రాన్ని వారికి అప్పజెప్తే పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్తోని ధనిక రాష్ట్రంగా వారికి అప్పజెప్తే పదేండ్లు తిరిగే లోపల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ధనిక రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా చేసి చివరికి రైతు బంధు పథకాన్ని కూడా ఇవ్వకుండా ఎన్నికలను అడ్డం పెట్టుకొని పారిపోతే నేను ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన ఎంబడే ఆయన గారు ఎగేసిన ఆయన గారు ఎగ్గొట్టిన రైతు భరోసా పథకంలో ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మూడు నెలల్లోనే డెబ్బై రెండు లక్షల రైతుల ఖాతాలో వేసి ఎగ్గొట్టి పారిపోయిన ఆయన కాదు, ఇప్పుడు బాధ్యత తీసుకున్న మీ సోదరుడు మీ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తా అని ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన మూడు నెలల్లోనే రైతు భరోసా పథకం రైతు ఖాతాలో వేసిన. ఇదే కాదు.